ఉస్మానియా విశ్వవిద్యాలయం పరిధిలో మొదటిసారి అరోరా కాలేజ్ స్వయం ప్రతిపత్తి కాలేజీగా నిలిచిందని, ఈ నేపథ్యంలో రామంతపూర్లోని కళాశాల ప్రాంగణంలో ఇండక్షన్ ప్రొడక్షన్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్ మాధవి మాట్లాడుతూ అటానమస్ సాధించడం ఆనందంగా ఉందన్నారు. విద్యార్థులతో కలిసి సందడి చేశారు.
కాలేజీ గురించి ఆలోచిస్తే ఇది మొట్టమొదలు ఒక కాలేజీ నడిచి కొన్ని సంవత్సరాలు పెండింగ్ ఉండి క్యాన్సిల్ అయ్యే స్టేజ్లో అరోరా గ్రూప్ టేక్ ఓవర్ చేసింది. చేసి కాలేజీ షిఫ్టింగ్ ఇక్కడ చేద్దామనుకున్నప్పుడు ఈ క్యాంపస్ ఇలా లేదు. ఈ ఎంటైర్ క్యాంపస్లో ఈ కార్నర్లో ఒక హౌస్ ఉండేది, మధ్యన ఒక షెడ్ ఉండేది. అది ఆ షెడ్లో మనం కాలేజీ అంటాం. ఈ first college is thirty strength, faculty continuous effort, principal గారి effect efforts and students output అంతా కలిపేసి ఈరోజు one
What I would like to share my views of my experience and a shareholder of the company, which is the Indian Defense Word means. And Unistring product line is with the anti-drone technology useful for the wars.
అందరికీ నమస్కారం. ఈరోజు అరోరా పీజీ కాలేజెస్ రామంతపూర్లో ఆలాప్ అనే పేరుతో ఇండక్షన్ డే ప్రోగ్రామ్ నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కొత్తగా జాయిన్ అయ్యే ఎంబీఏ, ఎంసీఏ పిల్లలందరికీ ఒక వారం రోజుల పాటు కాలేజీ గురించి వివిధ విశేషాలు వివరించుకుంటూ రకరకాల ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాయి. ఈ ఓరియంటేషన్ డే కండక్ట్ చేస్తాము. దీనిలో భాగంగా ఈ ఓరియంటేషన్లో భాగంగా పిల్లలకి కాలేజ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ గురించి చెప్తాము. ఎంబీఏ, ఎంసీఏ ప్రోగ్రామ్ స్ట్రక్చర్ గురించి, ఎగ్జామినేషన్ సిస్టమ్ గురించి, అసెస్మెంట్ ప్యాటర్న్స్ గురించి ఇవన్నీ చెప్పడం జరుగుతుంది. ఇంతేకాక పిల్లల టాలెంట్స్ని ఎంకరేజ్ చేయడం కోసం రకరకాలైన కల్చరల్ ప్రోగ్రామ్స్ మిగిలినవన్నీ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. Sports, cultural programs, debate, group discussion, quiz ఇట్లాంటి లిటరరీ యాక్టివిటీస్లో కూడా పిల్లలకి అందరికీ కాంపిటీషన్స్ నిర్వహించడం జరుగుతుంది. ఇంతేకాక లైఫ్ స్కిల్స్ నుంచి, యోగా అండ్ పర్సనాలిటీ డెవలప్మెంట్ నుంచి, లైఫ్ స్కిల్స్ నుంచి, స్పోర్ట్స్ యాక్టివిటీస్ నుంచి, ఇండస్ట్రీ నుంచి, రకరకాల వివిధ వివిధ రంగాల నుంచి నిష్ణాతులైన వ్యక్తులను పిలిచి పిలిపించి వాళ్ళతో పిల్లలకి ఇంటరాక్షన్ కూడా నిర్వహిస్తాము. లాస్ట్ డే ఆలాప్ అనే పేరుతో ఇండక్షన్ డే ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాము. దీనిలో భాగంగా ఈ ఆరు రోజులు పిల్లలతో ఇంటరాక్ట్ అయిన రిసోర్స్ పర్సన్స్ అందరినీ పిలిచి వాళ్ళని సన్మానిస్తాము. అంతేకాకుండా ఈ ఆరు రోజుల్లో పిల్లలు షోకేస్ చేసిన టాలెంట్స్ అన్నిటిని గురించి వాళ్ళ గెలిచిన వాళ్ళందరికీ ఈరోజు ప్రైజ్లు ఇవ్వడం జరుగుతుంది.